న్యూ ఇయర్ పెద్ద కేకులు, బర్త్డే కేకులు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. నేతి అరిసెలు, డాల్డా అరిసెలు, మురుకులు, అన్ని రకాల స్వీట్స్, కారాస్, బేకరీ ఐటమ్స్ కావలసిన వారు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. Shri Ganga sweets and bakery, Bombay road, Buchireddypalem. Cell 9963707706.
KM super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా 20 సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, 24 గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి KM super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
ఓం సత్యం యోరారుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః తత్సర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాత భేషజం తన్వాస్తోధిపతే సహస్రపీఠ్యావృతః సహస్రాత్సహస్రపాదభూమిర్విశ్వతో అష్టాదశాంగులం దేవతాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గణానాం త్వా గణపతివామహే. వాజినీవతే శ్రీనామవిత్రేవతు శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. దేవీ దేవతాయ నమః. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగరామే శ్రీం నమస్తే గరుడాస్మరామి లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగరామే శ్రీం దాసీభూతవనసోదలోకైకదీపాంకురాం శ్రీమన్మందగరాలక్ష్మీ బ్రహ్మేంద్ర గంగాధరాం కుటుంబినం సరసీజ వందే ముకుంద ప్రియం సిద్ధలక్ష్మీ మోక్షదాం మహాదేవి విద్మహే విష్ణుపతి ధీమహి తన్నో లక్ష్మీ నమః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరసస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీ జాతవేదో మావహ కామావహ జాతవేదో లక్ష్మీమర్థగామినం యస్సాం హిరణ్యవిందేయం కామస్వపురుషాహనం అశ్వపూర్వం రథమత్తం అస్మాత్ ప్రబోధినం.
వ్యాపార ప్రాప్తిస్తు, వ్యాపార విజయం ప్రాప్తిస్తు శ్రీ మహాలక్ష్మీదేవి.
మహాలక్ష్మీ లక్ష్మీ దేవాయ వ్యాపారాభివృద్ధిరస్తు. సర్వమంగళమాంగళ్యే శ్రియే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజన శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతే హర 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 మహాదేవ శంభో శంకర. ఉత్తరోత్తర ఉన్నతి పదవి ఎదుటి
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి
దేవతానుగ్రహ ప్రసార ఫలసిద్ధిర్ ఉత్తరోత్తర ఉన్నతి పదవి ఎదుటి ప్రసార ఫలసిద్ధిరస్తు.
ఎప్పుడు వెనకేలే.
మీ స్టాఫ్
మీ బాసా? అందరూ ఆయన బాస్ చేసి ఆయన చెప్పిన మాట వింటారు.
నేను అందరికీ నేను బాస్ అయితే నాకు మీరు బాస్ కదమ్మా.
టెంపరీగా ఏమైనా ఏర్పాటు చేసి చేస్తున్నారా?
ఈరోజు
చిన్న చేపడుతున్నా.
ఇక్కడ మన బుచ్చిరెడ్డిపాలెంలో మార్కెట్ శంకుస్థాపన కోసం ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అదేవిధంగా చైర్పర్సన్, మన కౌన్సిలర్లు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చేపడుతున్నా.
పెరిగిన జనాభా రీత్యా అవసరాల మేరకు మన మార్కెట్ పెద్ద చేసుకోవాలని చెప్పి మనం నిర్ణయించుకోవడం జరిగింది. ఇందుకు గాను మనకి తేజస్వి డెవలపర్స్ శ్రీనివాసులు రెడ్డి తన సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఆల్మోస్ట్ 2 కోట్లు వెచ్చించి మనకి ఈ మార్కెట్ సముదాయాన్ని ఆల్మోస్ట్ 60 షాపులు వస్తాయి. దీన్ని ఆయన కట్టించి బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి డొనేట్ చేయబోతున్నారు. దానికి ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన కోవూరు నియోజకవర్గం తరపున, బుచ్చిరెడ్డిపాళెం ప్రజలందరి తరపున కూడా నేను ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. విజ్ఞప్తి చేస్తున్నాను నేను. ఇది స్టార్ట్ చేసే ముందు మనము మార్కెట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పి ఒప్పించి మీకు మంచి జరుగుతుంది, అతి త్వరలో మీరు మంచి షాప్స్ లో మీ దుకాణాలు ఓపెన్ చేయించుకోవచ్చు అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో నేను మిమ్మల్ని ఏమని రిక్వెస్ట్ చేస్తున్నానంటే, వాళ్ళకి మేము ఇచ్చిన మాట నిలబెట్టుకునేటట్టు ఎంత వీలైతే అంత తొందరగా ఈ ప్రాజెక్ట్ ని కంప్లీట్ చేసి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను.
KM super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు 25 సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital KM hospitals, Bombay road, Buchireddypalem.